భాను ఏంటి ఇటొచ్చింది? ఏమ్మా భాను, ఇటొచ్చావే, స్కూల్కి వెళ్ళలేదే?
ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి మన ఊర్లోకి బస్ రాలేదు నాన్న.
అయ్యో అలానా? సరే ఉండు, ఏదైనా ఆటో వస్తుందని చూద్దాం, వెళ్దు కానీ. బ్యాగ్ నాకు ఇవ్వమ్మా. ఆ ఆటో వచ్చేస్తుంది, వెళ్దు కానిలే.
అయ్యో, ఆటో ఆపలేదు నాన్న. లేట్ అయిపోతుంది నాన్న స్కూల్కి.
భాను చూడు. అయ్యా మీరా, నమస్కారం అయ్యా.
ఏంట్రా ప్రసాదు, పనాపి రోడ్డు మీద ఉంటున్నావేంటి?
అయ్యా అది రోజు మన ఊరు వచ్చే బస్సు ఈ రోజు రాలేదయ్యా. భానుని స్కూల్కి పంపించి పని చేసుకుంటానయ్యా.
ఏరా, రోజు 10 కిలోమీటర్లు ఆడపిల్లలు పంపించి చదివించడం అంత అవసరమా? ఆ? స్థాయికి తగ్గట్టు ఆలోచించండి రా. అది ఇప్పుడు చదువుకుని ఏం చేస్తుంది? రేపైనా నీలాగే కూలి చేయాలి కదా. టైం వేస్ట్ పని చేయబాకండి రా. నా మాట విని దాన్ని ఇంటి దగ్గర దిగబెట్టిరా.
నిజమేనయ్యా, నేను చదువుకోవాల్సిన టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఆ టయాన్ని తిరిగి రమ్మన్నా రాదు. నాలా భాను కాకూడదని దాన్ని చదివిస్తున్నానయ్యా.
ఏంటి చదివిస్తావా? పట్నం చదువు వరకు పర్వాలేదు, ఆ పైన చదివించాలంటే చాలా కష్టం. ఆపే.
రోజు చెమటతో మట్టిని తడిపేవాళ్ళమయ్యా. కష్టపడటం మాకు పెద్ద కష్టమేమీ కాదు. మేం చదువుకోలేదంటే మాకు చదువు రాక కదయ్యా, మాకు ఆ అవకాశాలు లేక.
ఏంటో అనుకున్నాను కానీ మాటలు బాగా నేర్చారు ప్రసాద్. పై చదువులు అంటే డబ్బులు, డబ్బులు కావాలి. ఎలాగా డబ్బులు?
రోజు కూలీ చేస్తే నాకు 500 వస్తాయి. అందులో నుంచి 200 దాని చదువు కోసం దాస్తున్నాను. అయినా చదివించాలంటే పెద్ద డబ్బులు అవసరం ఉండదయ్యా, కొంత ఉంటే సరిపోతుంది.
ఏమే బాను, చదువుతావా? ఎంతవరకు చదువుతావా నువ్వు? ఆ?
బాగా చదువుకుంటే గొప్ప వాళ్ళు అవుతారని మా టీచర్ చెప్పారు. బాగా చదువుకుంటే డాక్టర్, ఇంజనీర్, లాయరు అవ్వచ్చంట. ఇంకా బాగా చదివితే కలెక్టర్ కూడా అవుతారంట. అందుకని నేను బాగా చదువుకొని కలెక్టర్ అవుతా.
<laughs> నువ్వు కలెక్టర్ అవుతావా? కలెక్టర్ ఏం చేస్తావే? <laughs>
నేను కలెక్టర్ అయి మన ఊర్లో స్కూల్ కట్టిస్తా. మన ఊర్లో స్కూల్ లేకపోవడం వల్ల చాలా మంది పిల్లలు చదువుకోవాలన్నా చదువుకోలేకపోతున్నారు. అటువంటి వారందరినీ చదివించడం కోసం స్కూల్ కట్టిస్తా.
స్కూల్ లేదని మన ఊళ్ళో ఎవ్వరు చదువుకి దూరం కాకూడదు.
సరే రామ్మా, కారెక్కు, స్కూల్ దగ్గర దింపుతా.
బాయ్ నాన్న.
జాగ్రత్త తల్లి.
ఇన్నాళ్ళు అమ్మాయిలకు చదివేందుకు అదొక పనికిరాని ఖర్చుగా భావించేవాడిని. కానీ అది ఖర్చు కాదు, మన బాధ్యత అని భాను నాకు గుర్తు చేసింది. అందుకోసం నేను కట్టించిందే ఈ స్కూల్. చదువుకోవాలన్న భాను ఆశయం చాలా గొప్పది. తనే కాకుండా ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ కూడా చదివించాలన్న భాను సంకల్పం ఇంకా గొప్పది. అందుకే నేను ఈ స్కూల్ని భానుకి అంకితం ఇస్తున్నాను.